B nine news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ tennis ball cricket association general secretary, అలాగే Tennis Ball Cricket Federation of India vice president. Tirupati నగరంలో గత ఇరవై సంవత్సరాలుగా టెన్నిస్ బాల్ క్రికెట్ పోటీలు పెట్టాలని అనేక ప్రయత్నాలు చేశాం. కానీ అనివార్య కారణాల వల్ల కుదరలేదు. దీన్ని ఈ రోజున మా చైర్మన్ గారైనటువంటి పడగల సురేష్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ సహకారంతో ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తారీఖులో రాష్ట్ర స్థాయి పోటీలు, అలాగే లీగ్ సెలక్షన్స్ కూడా నిర్వహిస్తామన్నారు. అందునిమిత్తం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ వెబ్సైట్ని లాంచ్ చేయడానికి ఈ రోజు మంచి రోజుగా నిర్ణయించుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఏ క్రికెటర్ అయినా సరే మొట్టమొదటి బేసిక్స్ టెక్నిక్స్ టెన్నిస్ బాల్తోనే మరియు భారతదేశంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో లాగానే అలాగే మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్లో రికగ్నైజ్డ్ అయినటువంటి క్రికెట్ ఏదైనా ఉంది అంటే అది ఒక టెన్నిస్ బాల్ క్రికెట్. బీసీసీ అనేది ఒక ప్రైవేట్ సంస్థ, దానికి క్రికెట్కి ఎటువంటి సంబంధం ఉండదు. ఇందులో చాలా టెక్నిక్ ఉంటుంది. ప్లేయర్స్ మాక్సిమం పన్నెండు ఓవర్ల నుంచి ఇందులో సబ్ జూనియర్, సీనియర్ కేటగిరీల కింద ఆడిషన్ ప్రతి ఎవరైనా నేషనల్ ఆడాలని ప్రతి రాష్ట్రంలోనూ స్టేట్మెంట్ పెట్టుకుని ఆ స్టేట్మెంట్లో సెలెక్ట్ అయినటువంటి జాతీయ స్థాయి పోటీలో మన రాష్ట్రం నుంచి ఇద్దరికి పోస్టుల్లో ఇప్పుడు వెరిఫికేషన్ అయిపోయిందన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో దీన్ని క్రీడాకారులకి ఇంకా మన రాష్ట్రంలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా టెన్నిస్ బాల్ క్రికెట్ ఆంధ్రప్రదేశ్ పేరు మీద లీగ్ స్టార్ట్ చేయాలని, ఆ తర్వాత ప్లాంటేజ్ ద్వారా ఈ రాష్ట్రంలో క్రికెట్ని మరింత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో తిరుపతి పట్టణం అయితే దేవుని ఆశీస్సులు కూడా ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడ నిర్వహించడం జరుగుతుందన్నారు. Badigala Suresh, chairman, D P Tennis World Cricket Association, R D Prasad, general secretary, P Ajay Kumar, joint secretary, B Manohar, Tirupati district general secretary తెలిపారు.
క్రికెట్ అసోసియేషన్ వెబ్సైట్ ఇక్కడ లాంచ్ కావటం, దాంట్లో నాకు అవకాశం ఇచ్చి నా చేతుల మీదుగా లాంచ్ చేయడం అనేది చాలా సంతోషం. ఈరోజు టెన్నిస్ బాల్ క్రికెట్ అనేది ఫస్ట్ టైం తిరుపతిలో నెక్స్ట్ ఫిబ్రవరి రాబోయే నెలలో సార్ చెప్పినట్టుగా మూడు వందల మంది ఆల్మోస్ట్ ఆల్ ప్లేయర్స్ రావటం తిరుపతిలో, తిరుపతికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పెరిగేదానికి అది ఒక అవకాశం ఉంటుంది. సో కాబట్టి యువత అందరూ కూడా దీని అవకాశాన్ని బాగా వాడుకొని మీరందరూ కూడా ఇప్పుడు చూసి చెప్పినట్టుగా సార్ చెప్పినట్టుగా శాప్లు అన్నింటిలో కూడా రికగ్నైజ్ గేమ్ కాబట్టి మీకు అందరూ కూడా ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్స్లో కావచ్చు, ఇంకా వేరే దాంట్లో కూడా మీకు సర్టిఫికేట్స్ అన్నింటిలో కూడా మీ ఎదుగుదలలో మీకు ఉపయోగపడతాయి అనేసి అని. ఇదే విధంగానే కమింగ్ ఏప్రిల్ మేలో జరిగేటువంటి సెలక్షన్ నేషనల్స్ గేమ్స్ కూడా ఇక్కడ నుంచి సెలక్షన్స్ అవుతారు కాబట్టి దానికి కూడా మీకు మంచి అవకాశంగా ఫిబ్రవరి ప్లాట్ఫామ్ను వాడుకొని మీరందరూ దీన్ని ఖచ్చితంగా మీరు ఎంతవరకు ఈ గేమ్లో ఇన్ని వరకు మామూలు గేమ్స్ అని చూసింటారు, ఇది ఒక ఫస్ట్ టైం తిరుపతిలో అంత గ్రాండ్గా పెడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క యువత కూడా తిరుపతి జిల్లా, చిత్తూరు ఉమ్మడి జిల్లా యువత అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యేసి వాళ్ళు వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ వచ్చేసినటువంటి ప్రసాద్ సార్ కానీ, సురేష్ గారు కానీ, నూర్ సార్ కానీ, లతా మేడం గారు కానీ, ఇంకా వివిధ దీనికి సంబంధించిన దీంట్లో ఉన్నటువంటి అందరు సభ్యులు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు మన రాబోయే రోజుల్లో ముందు ముందు ఇంకా చాలా జరగాలని, యువతకు ఎప్పుడు చదువు అనే కాకుండా స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్పోర్ట్స్కి ఎప్పుడు డాలర్స్ గ్రూప్ ఎప్పుడు ముందుండి మీకు ఎప్పుడు సపోర్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. సో కాబట్టి నా వంతు సహాయంగా ఎప్పుడు మీ వెనకాల నిలబడతాను. మరొకసారి ఈ అవకాశం పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Tirupati పట్టణంలో ఆంధ్రప్రదేశ్ టెన్నిస్ బాల్ క్రికెట్ వెబ్సైట్ని మా బాగా కావాల్సిన వ్యక్తి, క్రీడాభిమాని దివాకర్ రెడ్డి గారితో ఈ రోజున ఓపెన్ చేపిస్తున్నాము. అలాగే ఈ నెల విజయవాడలో జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఒక లీగ్ చేయాలనే ఉద్దేశంతో మేము అడగగానే మా రాష్ట్ర చైర్మన్ అయినటువంటి సురేష్ గారు కూడా తిరుపతిలోనే క్రికెట్ లీగ్ చేద్దాం అనే ఉద్దేశంతో ఏప్రిల్లో తిరుపతి పట్టణంలోనే చాలా పెద్ద ఎత్తున టెన్నిస్ బాల్ క్రికెట్ లీగ్ చేస్తున్నాం. దానికి ముందుగా క్రీడాకారులందరినీ కూడా ఈ రాష్ట్రంలో ఒక మంచి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో తిరుపతిలోనే రాష్ట్ర స్థాయి పోటీలు కమ్ లీగ్ సెలక్షన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈ రోజున భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ వెబ్సైట్ని దివాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా మేము స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అందుకు కృషి చేసినటువంటి సురేష్ గారికి, అలాగే జిల్లా కార్యదర్శి మనోహర్ గారికి, నూరు గారికి, అందరికీ కూడా మా రాష్ట్ర టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ముఖ్యంగా టెన్నిస్ బాల్ క్రికెట్ అంటే భారతదేశంలో క్రికెట్కి సంబంధించి గుర్తింపు ఉన్నటువంటి ఏకైక సంస్థ టెన్నిస్ బాల్ క్రికెటే. మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్లో, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా మా టెన్నిస్ బాల్ రికగ్నైజ్డ్ అయ్యడం జరిగింది. పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కూడా నలుగురికి ఈ రాష్ట్రంలో మా టెన్నిస్ బాల్ క్రికెట్ తరఫున పోస్టల్లో ఇద్దరికి, కమర్షియల్ ట్యాక్స్లో ఇద్దరికి జాబ్స్ కూడా రావటం జరిగిందని తెలియజేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో అనేక మంది క్రీడాకారులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ లీగ్ స్టార్ట్ చేస్తున్నాం. దానికి పెద్దలు దివాకర్ రెడ్డి గారు ప్రామిస్ చేశారు గట్టిగా చేద్దామని. ముందుగా వారికి thanks చెప్తూ సెలవు తీసుకున్నాం. Thank you one and all.